Kumbh Mela అద్భుతంగా జరిగింది, ముగిసింది. ఎంతోమంది ఏడ్చారు, రకరకాలైనటువంటి ఏడుపులు విన్నాం కదా. పాపం కర్చీఫ్లు కూడా సరిపోవు, పెద్ద పెద్ద పరిశ్రమలే నెలకొల్పాలి వాటికి సప్లై చేయాలి. ఏదేమైనా కూడా మహాకుంభమేళ చరిత్ర సృష్టించింది. సుమారుగా 65 కోట్ల మంది, అంటే ప్రతి ఇద్దరు హిందువుల్లో ఒకరు పుణ్యస్నానం ఆచరించారు. సో ఇంత గొప్ప యూనిటీని చూసి మామూలు ఆర్తనాదాలు కాదు, నిజంగా బాధ వస్తుంది వారిని చూస్తుంటే. సరే, ఏడిస్తే ఏడవనివ్వండి. కానీ ఇక ఈ పుణ్యస్నానాల మీద కౌంటర్స్, ఎన్కౌంటర్స్ ఉంటాయి కదా, అందులో భాగంగా యోగి ఆదిత్యనాథ్ గారు కొన్ని అద్భుతమైన లైన్స్ వదిలేరు. అవి ఏంటంటే, మహాకుంభమేళాలో ఎవరెవరి ఆలోచనలకు తగ్గట్టు వారికి దొరికాయి. మహాకుంభమేళాలో ఎవరెవరి ఆలోచనలకు తగ్గట్లు వాళ్లకు అవి దొరికాయి. రాబందులకు శవాలు కనిపించాయి, పందులకి అశుద్ధం కనిపించింది, నమ్మిన వారికి ఆశీస్సులు దక్కాయి, భక్తులకు భగవంతుడు కనిపించాడు, వ్యాపారస్తులకి వ్యాపారం లభించింది, బీదవారికి కడుపు నిండింది, కష్టపడే వారికి ఆదాయ మార్గం దొరికింది, మంచివారికి పరోపకారం కనిపించింది, భక్తులకు ఇబ్బంది పడే అవసరం లేకుండా సౌకర్యాలు కనిపించాయి, ఆధ్యాత్మిక సంగమం పరిపూర్ణమైంది అని చెప్పి యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడారు. ఒకసారి ఆయన మాటల్లో కూడా విందాం.
यही नहीं, आगे एक और बात कहते हैं, किसी ने सच कहा कि महाकुंभ में जिसने जो तलाशा उसको वह मिला। गिद्धों को केवल लाश मिली, सुअरों को गंदगी मिली, संवेदनशील लोगों को रिश्तों की खूबसूरत तस्वीर मिली, आस्थावानों को पुण्य मिला, सज्जनों को सज्जनता मिली, गरीबों को रोजगार मिला, अमीरों को धंधा मिला, श्रद्धालुओं को साफ सुथरी व्यवस्था मिली, पर्यटकों को अव्यवस्था मिली, सद्भावना वाले लोगों को जाति रहित व्यवस्था मिली, भक्तों को भगवान मिले। मतलब सबने अपने स्वभाव और चरित्र के अनुसार चीजों को देखा है। एक ही घाट पर सभी जाति वर्ग के तीर्थयात्री स्नानार्थी बिना किसी भेदभाव के नहाते रहे।
ఎస్, ఈ లాస్ట్ లైన్ గుర్తుపెట్టుకోవాలి మనం. మనకి ఒకే ఘాట్లో ఈ వర్ణము ఆ కులం అని చూసారా ఎవరన్నా? హిందువులు వీళ్ళందరూ ఏడుస్తూ ఉంటారు కదా, పొద్దుస్తమానం అసమానతమని, అంటరానితనమని. అరే నాయనా, అవన్నీ లేవురా, ఎప్పుడో బ్రిటిష్ వాడు అంటించింది, లేకపోతే ఎవడో ఒక అహంకారి పెట్టింది, అవి కాలగర్భంలో కలిసిపోయాయి. అదే హిందుత్వం అంటే. హిందుత్వం అంటేనే సంస్కరణవాదము. అది ఎక్కడా కూడా తనకు మలినం అంటేనే అలా సింహంలాగా విదిలించుకుని పోతుంది ముందుకి. ఆ ధూళి పోయినట్టుగానే అప్పుడప్పుడు కొన్ని మలినాలు అంటుతూ ఉంటాయి, కానీ సంస్కరణవాదంతో ముందుకు సాగుతూ ఉంటుంది నిత్య నూతనమైన సనాతన ధర్మం. సో ఇక్కడ మహాకుంభమేళ ఎన్నింటికి ఉదాహరణలో ఇక్కడ వర్ణాలు చూసారా, కులాలు చూసారా, ప్రాంతాలు చూసారా, భాషలు చూసారా? ఏమీ లేదే, అందరూ వచ్చి అదే నదిలో పుణ్యస్నానం ఆచరించారు. ఎంతో మంది ఎన్నో విధాలుగా లాభపడ్డారు. Of course.
వాళ్ళు మాత్రం ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరో కామెంట్స్ రూపంలో మీరే చెప్పండి.